హల్లెలూయా. మహాగణుడు, మహోన్నతుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని ప్రేరేపణ బట్టి ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని మీ మధ్యకు తీసుకొని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంతకీ అడగటం మర్చిపోయా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుని వాక్యంలో ఒక అద్భుతమైన మాట రాసింది. అదేంటంటే, ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు అని. ఈ మాట కీర్తన గ్రంథంలో ఉందండి. చాలా సందర్భాల్లో మనకు ఆపద వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, తీరని నష్టం వచ్చినప్పుడు మనకు సహాయం చేసే వ్యక్తుల దగ్గరికి మనం పరిగెత్తుతాం. ఎవరైనా నీకేదన్నా సమస్య ఉంటే నాకు చెప్పు, నీకే అవసరం వచ్చినా నాకు చెప్పు, నీకే బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా నాకు చెప్పు, నేను వెంటనే నీ ముందుంటా, నీకు సహాయం చేస్తా అని మనకు భరోసా ఇచ్చిన వ్యక్తుల్ని వెతుక్కుంటూ వెళ్తాం. మన కష్టానికి, మన నష్టానికి, మనకు కలిగిన బాధకు వారు ఏదైనా సహాయం చేయగలరేమోనని చెప్పేసి వారికి ఫోన్లు చేస్తాం, వారిని వెతుక్కుంటూ వెళ్తాం. కష్టకాలంలో వారు సైతం కూడా మనకు సహాయం చేయకపోవచ్చు. నమ్మిన వ్యక్తుల్ని వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు కూడా వారు మనకు సహాయం చేయరు. వారు మనకు సహాయం చేయకపోగా సహాయం చేస్తానని వారి చుట్టూ మనల్ని తిప్పించుకుంటూ ఉంటారు. మన సమయాన్ని ఎంతో వృధా చేస్తూ ఉంటారు. మీరు అలాంటివి ఫేస్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ నేను నా జీవితంలో ఎన్నో అలాంటివి ఫేస్ చేశాను. వారిని వీరిని నమ్మి నా జీవితంలో నేను ఎంతో సమయాన్ని వృధా చేశాను. కానీ దేవుడు అంటున్నాడు, ఆపత్కాలంలో నేను నమ్ముకొనదగిన సహాయకుడిని. నీకు ఆపదొస్తే నా దగ్గరికి రా, నేను నీకు సహాయం చేస్తా. నీ పరిస్థితులు ఎలాంటివైనప్పటికీ కూడా వాటిలో నుంచి నేను నిన్ను విడిపిస్తా, నిన్ను నడిపిస్తా అని దేవుడు గొప్ప వాగ్దానాన్నే మనకిచ్చాడండి. ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆపత్కాలంలో మనం దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఆయన మనకు కేడెంగాను డాలుగాను ఉంటాడు. ఆయన మన సంరక్షకుడై మనలను సంరక్షిస్తాడు. మన ప్రతి బాధ నుంచి, కష్టం నుంచి మనలను విడిపించి మనకు గొప్ప సమాధానాన్ని ఇస్తాడు. ఆపత్కాలంలో ఆయన హ్యాండ్ ఇచ్చేవాడు కాదండి. మనం నమ్మిన వ్యక్తుల్లాగా మాటిచ్చి మాట తప్పేవాడు కాదు. ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు. ఖచ్చితంగా మన పక్షమున ఉంటాడు. మన ఆపదన్నిటిలో నుంచి మనలను విడిపిస్తాడు. దావీదు అన్నాడు, నాకు కలిగిన బాధలన్నిటిలో నుంచి ఆయన నన్ను తప్పించాడు అన్నట్లే మనం కూడా మనకు కలిగిన సమస్యలన్నింటిలో నుంచి మనలను విడిపించాడు అని దేవుని ఎదుట సాక్ష్యం చెప్పగలం.
దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, ఆయన తట్టు తిరిగినప్పుడు, ఆయనను ఆశ్రయించేవారు ఏమాత్రం సిగ్గుపడనే సిగ్గుపడరండి. హేతువు లేకుండానే ద్రోహం చేయవారు సిగ్గుపడతారేమో, కానీ దేవుణ్ణి ఆశ్రయించు వారిని దేవుడు సిగ్గుపరచడు. దేవుని ఆశ్రయించు నరుడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకెందుకు మనుషుల వైపు చూసి నీ సమయాన్ని వృధా చేస్తావు? ఇంతకాలం నీ సమయాన్ని మనుషుల వైపు చూసి వృధా చేసావు కదా. వారి వైపుకు వీరి వైపుకు పరుగులెత్తి వారేదో చేస్తారు వీరేదో చేస్తారని, వారేదో ఇస్తారు వీరేదో ఇస్తారని చెప్పేసి వారి వైపు వీరి వైపు చూసి ఎంతో నీ జీవితంలో నీ సమయాన్ని వృధా చేసావు కదా. ఇప్పుడే దేవుని యందు విశ్వాసం ఉంచు, ఆయనను ఆశ్రయించు, ఆయన తట్టు తిరుగు. ఆయన వైపు మనం తిరిగితే గొప్ప వెలుగు మనకు కలిగిద్దండి. ఆపత్కాలంలో మన దేవుడు నమ్ముకొనదగిన సహాయకుడు. మన ఇరుకులో కూడా గొప్ప విశాలతను ఆయన కలుగజేస్తాడు. తూర్పు నుంచి అయినను పడమటి నుంచి అయినను మనకు సహాయం రాదు, కానీ భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామం వలననే మనకు సహాయం వచ్చిద్దండి. ఇప్పుడే దేవుని వైపు చూడండి, గొప్ప సహాయాన్ని మీరు మీ జీవితంలో పొందుకోగలుగుతారు. ఎందుకంటే మన దేవుడు గొప్ప వాగ్దానాన్ని మనకిచ్చాడు. నీకు ఆపదొచ్చినప్పుడు నన్ను గుర్తు చేసుకో, నేను నీకు సహాయం చేస్తాను, నీ పరిస్థితులను మార్చి సంపూర్ణమైన పరిపూర్ణమైన సమాధానాన్ని నేను నీకు ఇస్తాను అని గొప్ప వాగ్దానమే మనకున్నది. మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో, ఆపదల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను విడిపించి వారికి సహాయం చేయమని, వారి కష్టకాలంలో వీరే వారికి నాయకుడు అయ్యుండి నడిపించమని, బలపరచమని, పురుకొల్పమని, కృపలో వర్ధిల్లింప చేయమని యేసు పరిశుద్ధ నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వర్తమానం ద్వారా గనక మీరు ఆత్మీయంగా బలపరచబడినట్లయితే, ఈ వర్తమానం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వర్తమానాన్ని షేర్ చేయండి. మీ బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ ఈ వర్తమానాన్ని ఎందుకు షేర్ చేయకూడదండి? ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అద్భుతమైన సందేశాలు మీరు పొందుకోవచ్చు. ప్రతిరోజు Balaparache vakyam ద్వారా మీరు నిజంగా బలపరచబడుతున్నారా? అయితే ఏ రకంగా మీరు బలపరచబడుతున్నారనేది కామెంట్ చేయండి, లేకపోతే ఒక ఫోన్ చేయండి, వాట్సాప్లో ఒక మెసేజ్ చేయండి. మీరు ఎలా ఉన్నారనేది ఒక్కసారి మాకు తెలియజేయండి. మర్చిపోవద్దు, మీరు ఏ విధంగా ఈ Balaparache vakyam ద్వారా బలపరచబడుతున్నారనేది మాకు తెలియజేయండి. ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థిస్తాం. మా పరిచర్య గురించి కూడా మీరు ప్రార్థించండి. ప్రభు చిత్తమైతే ఒక గొప్ప వాక్యం ద్వారా మరొక్కసారి మనం కలుసుకుందాం. అప్పటి వరకు దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.